ధ్రువ నక్షత్రం అనేది ఆకాశంలో స్థిరంగా కనిపించే నక్షత్రం. ఇది భూమి యొక్క ఉత్తర ధ్రువం వైపు సూచిస్తుంది. ఎల్లప్పుడూ ఉత్తర దిశలో ఉంటుంది. ఇది ఆకాశంలో స్థిరంగా ఉంటుంది. ఇతర నక్షత్రాలు దీని చుట్టూ తిరుగుతూ ఉంటాయి. నావికులకు, ప్రయాణికులకు ఉత్తర దిశను తెలుసుకోవటానికి సహాయపడుతుంది.
కి
ధ్రువుడు మరణం తర్వాత ధ్రువ నక్షత్రంగా ఎందుకు మారాడు అంటే, ధ్రువుడి తండ్రి ఉత్తానపాదుడు.
ఉత్తానపాదుడు అనే రాజుకి ఇద్దరు భార్యలు, ఇద్దరు కొడుకులు. పెద్ద భార్య సునీతి కొడుకు ధ్రువుడు, రెండవ భార్య సురుచి కుమారుడు ఉత్తముడు. ఉత్తానపాదుడు రెండవ భార్య అయిన సురుచిని ఎక్కువగా ప్రేమించేవాడు. ఒక రోజున సురుచి కొడుకైన ఉత్తముడు తండ్రి తొడ మీద కూర్చున్నాడు. అది ధ్రువుడు చూశాడు. తను కూడా తండ్రి తొడ మీద కూర్చోవాలని ఆశపడ్డాడు. వెళ్ళి కూర్చున్నాడు. అది కాస్త సురుచి కంటపడింది. ఆమె ధ్రువుణ్ణి రాజు తొడ మీద నుంచి కిందికి లాగేసింది. తండ్రి తొడ మీద కూర్చునే అర్హత కావాలంటే తనకు మాత్రమే జన్మించి ఉండాలని, సవతి అయిన సునీతి కడుపున పుట్టిన కారణంగా ధ్రువుడికి ఆ అదృష్టం లేదు అని నిందించింది. ధ్రువుడు ఆరేళ్ల పసివాడు. అతని మనసు చివుక్కుమంది. తన తల్లి దగ్గర చెప్పుకొని దుఃఖించాడు. సవతి ప్రవర్తనకు అలవాటు పడిపోయిన సునీతి బిడ్డను లాలించటం కోసం అందరికీ తండ్రి ఆ నారాయణుడే, కూర్చుంటే ఆయన తొడ మీద కూర్చోవాలి అంటూ బోధించింది. పసివాడైన ధ్రువుడి హృదయంలో నారాయణుడు నెలకొన్నాడు. తల్లి ఎంత వారించినా వినకుండా లోకోత్తరమైన స్థానాన్ని పొంది తీరుతాను అంటూ తపస్సుకు బయలుదేరాడు ధ్రువుడు. మార్గ మధ్యంలో సప్త ఋషులు కలిశారు. అష్టాక్షరిని ఉపదేశించి ఆశీర్వదించి పంపించారు. ధ్రువుడు యమునా తీరాన్ని చేరాడు. దృఢ సంకల్పుడై శ్రీమన్నారాయణుని గురించి ఘోరమైన తపస్సును చేశాడు.
దేవేంద్రుడు
దేవేంద్రుడు ధ్రువుడి తపస్సుకి ఎన్నో ఆటంకాలు కలిగించినా పసివాడు అన్నిటినీ అధిగమించాడు. నారాయణుడు లక్ష్మీ సమేతంగా గరుడ వాహనంలో ధ్రువుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. లక్ష్మీనారాయణులు ఇద్దరూ ధ్రువుణ్ణి తన తొడపై కూర్చోబెట్టుకుని లాలించారు. నాయనా, ఇంక నువ్వు తపస్సును ఆపి ఇంటికి వెళ్ళు.
తల్లి
తల్లిదండ్రుల్ని నీ సేవల ద్వారా తృప్తిపరచు. నువ్వు రాజువి అవుతావు. అరవై వేల సంవత్సరాలు రాజ్యాన్ని ఏలుతావు. తరువాత ధ్రువ నక్షత్రం పేరుతోటి కోన్నత స్థానంలో సుస్థిరుడవై అందరి మన్నలను పొందుతావు అని ఆశీర్వదించి పంపారు.
లోటి తిరిగి వచ్చిన ధ్రువుణ్ణి చూసి తల్లి పరమానందపడింది. విష్ణుమూర్తి వర ప్రభావంతో రెండవ భార్య కూడా పట్టుపట్టి ధ్రువుణ్ణే రాజుగా చేసింది.
ధ్రువుణ్ణే విష్ణు.
విష్ణుమూర్తి వర ప్రభావంతో ధ్రువుడు మరణానంతరం ధ్రువ నక్షత్రంగా మారాడు. ఆకాశంలో ఇప్పటికీ ధ్రువ నక్షత్రం కనిపిస్తుంది.